హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు మనం చికెన్ కీమాతో బాల్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పావు కేజీ చికెన్ కీమా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొన్ని జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ స్పూన్ టమాటా సాస్ వేసుకోవాలి. ఒక రెండు బ్రెడ్ స్లైసెస్ని ఇలా చిన్న పౌడర్గా చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక బౌల్ తీసుకొని టూ ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకుందాం. ఎగ్స్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కార్న్ ఫ్లేక్స్ ఇలా పౌడర్లా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ కీమాని ఇలా బాల్స్లా చుట్టుకోవాలి. ముందు ఎగ్ ఎగ్లో డీప్ చేసి తర్వాత కార్న్ఫ్లేక్స్లో డీప్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చికెన్ కీమా బాల్స్ చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే లోపల ఉన్న చికెన్ ఉడుకుతుంది. అంతేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. రెడీ అయిపోయినాయండి. దీన్ని టమాటా సాస్తో తింటే చాలా బాగుంటాయి. Thank you for watching.